Hi hello, this is Shweta. Welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఇక కథ మొదలు పెడదామా? అక్షిత అంటూ చెయ్యి పట్టుకుంటాడు అగస్త్య. చేతిని విదిలించుకొని వచ్చి మినిస్టర్ గారి ఎదురుగా నిలబడుతుంది. ఏంటా చూపు? మీ అమ్మ నీ మొగుడు మిగిలిన వాళ్లే నన్ను ఏమీ చేయలేకపోయారు. ఇక నువ్వేం చేస్తావు? అసలు ఏం చేయగలవు అని ఎగతాళిగా నవ్వుతారు. మీ అమ్మని వదిలించుకొని ఈ ఆవిడ చేసుకొని నేను మినిస్టర్ని అయ్యాను. అప్పుడు నిన్ను వదిలించుకొని అగస్త్య నా కూతుర్ని చేసుకుంటాడు. మీ ఇద్దరు త్యాగాలు చేయడానికి పుట్టారు కాబట్టి త్యాగం చేసి వెళ్ళిపో. అక్షిత ఫేస్ ఎర్రగా మారింది. కాళికాదేవిలాగా కళ్ళు భగభగ మండుతున్నాయి. గట్టిగా శ్వాస తీసుకుంటూ, ఏంటి భయపెడుతున్నావా? నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను. ఇక బయలుదేరి మీ అమ్మే మూసుకొని వెళ్ళింది. ఎక్కడా నా కూతుర్ని చెప్పకు. అసలు నువ్వు నా కూతురని సాక్ష్యం కూడా లేదు. నేను మాత్రం నువ్వు నా కూతురివి కాదు అని చెప్పి తప్పుకుంటాను. అందుకని చెయ్యాలని మాత్రం ట్రై చేయకు అంటాడు. అలా మాట్లాడుతూ ఉండగానే మినిస్టర్ గారి చెంప చెల్లు అనిపిస్తుంది అక్షిత. అలా కొడుతుందని ఊహించని మినిస్టర్ గారు బొమ్మలా నిలబడిపోయాడు. అందరూ ఎవరి గొడవల్లో వాళ్ళు ఉన్నారు. ఆ శబ్దానికి ఒక్కసారిగా అక్కడ నిశ్శబ్దం అలుముకుంది. ఎంత పొగరు నీకు, నా భర్తని కొడతావా అంటూ మీరా ముందుకొస్తుంటే, ఎక్కువగా మాట్లాడితే అంటూ వేలు చూపించి మాట్లాడుతుంది అక్షిత. చెట్టంత మగాన్ని పట్టుకుని కొట్టింది, నన్నైతే చంపేస్తుందేమో అన్నట్టు దూరం వెళ్తుంది మీరా. ఏ పిచ్చి పట్టిందా నీకు, మా డాడీని కొడతావేంటి అంటూ వస్తుంది ఆశ్రిత. వీడు చేసిన తప్పుకి కొట్టాలా నిలువన నరకాలా? మినిస్టర్ పదవి కోసం నన్ను మా అమ్మని వదిలేసి వెళ్ళినవాడు నాకు తండ్రి అని నేనెలా చెప్పుకుంటాను? నువ్వు నా తండ్రివి అని నేను చెప్పుకోను. నా ప్రాణం పోయే పరిస్థితుల్లో కూడా నిన్ను నా తండ్రిగా నేను ఒప్పుకోను. తండ్రి లేకుండా పెరిగాను. చనిపోయే వరకు కూడా తండ్రి లేడని చెప్పుకుంటాను. అంతేకాని నిన్ను మాత్రం నా తండ్రిగా అస్సలు యాక్సెప్ట్ చెయ్యను అంటూ పెద్దగా అరుస్తూ కోపంతో ఊగిపోతుంది అక్షిత.
నువ్వు అరిచి గీ పెట్టినా నేనే నీ తండ్రిని అని ఎక్కడా చెప్పను. ఏం చేసుకుంటావో చేసుకో. నా భార్య మీరా, నా కూతురు ఆశ్రిత, మీ ఇద్దరు ఎవరో నాకు తెలీదు అంటాడు మినిస్టర్. నువ్వే నా కాళ్ళు పట్టుకొని నీ తండ్రిని అని నువ్వు చెప్పినా కానీ నేను ఒప్పుకోను అని కోపంగా చెప్తుంది. అక్షిత కూడా ఏమాత్రం తగ్గట్లేదు. డాడీ ఇంకా ఆగండి, ఈ సమస్య పక్కదారి పడుతుంది, తర్వాత వీళ్ళిద్దరి సంగతి చూడొచ్చు, ముందు నా పెళ్లి జరగాలి అంటూ వెనక్కి తిరుగుతుంది ఆశ్రిత. అక్కడ అగస్త్య ఉండడు. అగస్త్య ఎక్కడా అని ఇటువైపు తిరిగేసరికి వాళ్ళ ఫ్యామిలీ దగ్గర నిలబడి ఉన్నాడు. అంతే, అక్షిత మినిస్టర్ని కొట్టడం వీళ్ళు డిస్కషన్ చేస్తూ ఉంటే మెల్లిగా అక్కడి నుంచి వెళ్ళి అటువైపుకు వెళ్ళి ఆర్యని కట్టేశారు కదా, ఆ కట్లు కాస్త లూజ్ చేశాడు. కానీ ఏమీ తెలియనట్టు ఆ గొడవ చూస్తున్నట్టు నటిస్తున్నాడు. ఆర్య ఏం తక్కువవాడు కాదు, అవి విప్పుకొని ఏమీ తెలియనట్టుగా సైలెంట్గా కూర్చున్నాడు. అమ్మా, ఇక ఎవరు ఎవరి కూతురు ఈ విషయాన్ని తర్వాత మాట్లాడుకుందాం, అర్జెంటుగా నా పెళ్లి జరిగిపోవాల్సిందే. రౌడీ బాబులు మీ అందరూ తీసి వాళ్ళ మీద గురిపెట్టి మరీ ఉంచండి, అప్పుడు చచ్చినట్టు వీడి మెడలో తాళి కడతాడు అంటుంది ఆశ్రిత. చివరికి ఆర్య కొడుకైనా కూడా పెట్టిస్తుంది ఆశ్రిత. ఒక చోట కూర్చొని తాళి కట్టు అంటూ మంగళసూత్రం ఇస్తుంది అగస్త్యకి. అందరి వైపు చూస్తాడు అగస్త్య. అందరూ దీనంగా ఫేస్ పెట్టుకుని ఉన్నారు. అక్షిత దగ్గర నుంచి మాత్రం ఎలాంటి రియాక్షన్ లేదు. మాజీ భార్యని తర్వాత చూసుకోవచ్చు, ముందు తాళి కడతావా లేదా అని బెదిరిస్తుంది ఆశ్రిత. అగస్త్య తొందరగా కట్టు, లేదంటే ఫైర్ అవుతుంది అని బెదిరించడంతో తాళి పట్టుకొని ఆశ్రిత మెడలో పెట్టి మొదటి ముడి వేశాడు. అక్షిత కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఇక మేమిద్దరం శాశ్వతంగా దూరమైపోతున్నట్టే అని బాధగా కన్నీళ్లు పెట్టుకుంది. అగస్త్య మొదటి మొదటి ముడి వేశాడు అనుకునే లోపు ఇందాక మనం చెప్పుకున్నాం కదా ఆర్య కట్లు విప్పుకొని కూర్చున్నాడు అని, చేతులు రెండు ముందుకు తెచ్చి తనకి పెట్టిన రౌడీని కొట్టి మిగతా వాళ్ళు ఆశ్చర్యం నుంచి తేరుకునే లోపే అగస్త్య చేతిలో తాళి తీసుకొని అంతే ఫాస్ట్గా పక్కకొచ్చి తన బాబుకి గురిపెట్టిన వాడిని కొట్టి వాడి దగ్గర గన్ తీసుకొని లాక్కుంటాడు బాబుని. ఇదంతా క్షణాల్లో జరిగిపోయింది. ఆశ్రిత అయితే పిచ్చ షాక్లో ఉండిపోయింది. ఆశ్రితనే కాదు, ఇటు Akshita, Ashrita parents, Agastya family members అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. అగస్త్య ఆర్య వైపు చూసి చిన్నగా కన్ను కొట్టాడు. నువ్వు ఆర్య చివరికి రౌడీలు కూడా రియాక్ట్ అవ్వడం మర్చిపోయి ఇదేంటి సడన్ గా ఇలా జరిగింది అన్నట్టు ఫైట్ చేయడం కూడా మర్చిపోయి మరీ చూస్తున్నారు. అలా చూస్తారేంటి, వాణ్ణి కొట్టి ఆ తాళి తీసుకొని రండి అని గట్టిగా చెప్పింది ఆశ్రిత. ఇందాక ఒక రౌడీని కొట్టాడు కదా, అతని దగ్గర నుంచి మినిస్టర్ గారికి గురిపెట్టి ఎవరైనా పిచ్చి వేషాలు వేస్తే వీడి పుచ్చ పేలిపోతుంది అని అప్పుడు ఆర్య బెదిరించాడు. మా డాడీని ఏం చెయ్యొద్దు అంటుంది ఆశ్రిత. చిచి, మీ డాడీని నేనేం చేస్తాను, నాకు అలాంటి బుద్ధి లేదు. My dear rowdies, అందరూ కలిసి మా వాళ్ళ కట్లు విప్పండి, లేదంటే నిజంగానే చేస్తాను. నా మెడలో తాళి కట్టు అని మళ్ళీ అంటుంది ఆశ్రిత. నేనేం చేయను, తాళి వాడు తీసుకున్నాడు, అది ఇవ్వమను కడతాను అంటాడు అగస్త్య. ఆర్య మర్యాదగా తాళివ్వు. ఓకే అయితే తాళి నీకు ఇచ్చేస్తాను, నువ్వు తాళి కట్టించుకో, నేను ఇక్కడ మీ నాన్నని షూట్ చేస్తాను. ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా? పిచ్చి పనులు చేసింది నువ్వు, అనవసరంగా నన్ను రెచ్చగొట్టి మీ నాన్న మీ నాన్న డెడ్ బాడీని చూడాలి అనుకోకు. అసలే నా బాబుకి అని నీ మీద పిచ్చ కోపంగా ఉంది. నన్ను రెచ్చగొట్టావనుకో నిజంగానే మీ నాన్నని పడేస్తాను అని ఆర్య కూడా సీరియస్ అయ్యేసరికి కాస్త భయం వేసింది ఆశ్రితకి. ఇక రౌడీలందరూ గబగబా కట్లు విప్పడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సేఫ్గా ఒక పక్క నిలబడ్డారు. అన్నదమ్ములు ఇద్దరూ కలిసి ఇంత డ్రామా చేస్తారా? అవును, డ్రామా చేస్తాం. అయితే ఏంటి, అసలు నువ్వు ఏం చేయగలవు? నువ్వు మమ్మల్ని ఏమీ చేయలేవు. మమ్మల్ని ఏదో చేద్దామనుకున్న ప్రతిసారి నువ్వు ఓడిపోతున్నావు. నిజమే, నేను మీ చేతుల్లో ఓడిపోవడానికి ఒప్పుకోను.
ఇప్పటికే మీ ఇంట్లో అందరినీ ట్రై చేశాను, కానీ ఓడిపోయాను. ఇప్పుడు మాత్రం ఓడిపోను అని గట్టిగా అరుస్తూ ఫాస్ట్గా వెళ్ళి శాంతి గారికి గురిపెట్టింది ఆశ్రిత. పక్కనే ఉన్న అక్షిత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి వాళ్ళ అమ్మని పక్కకు లాగేసింది. తన ప్లాన్ ఫెయిల్ అయిపోయింది. ఇక కన్నింగ్ బ్రెయిన్తో ఆలోచించే మీరా తన పక్కనే ఉన్న రౌడీ దగ్గర ఒక స్టిక్ లాక్కొని ఆర్య చేతి మీద కొట్టింది. సడన్ గా అలా జరిగేసరికి ఆర్య చేతిలో గన్ కింద పడింది. మినిస్టర్ గారు తీసుకోవడం చూసి ఫాస్ట్ గా రియాక్ట్ అయిన అగస్త్య ఆర్యని పక్కకు లాగేస్తాడు. డాడీ దాన్ని ఇవ్వండి, ఎలా అయినా సరే ఇప్పుడు అగస్త్య నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే అంటూ పట్టుకొని బెదిరించడం మొదలుపెట్టింది. ఇలాంటికి నేను భయపడను అంటూ అక్కడున్న రౌడీలను పిచ్చకొట్టుడు కొడుతున్నాడు అగస్త్య. ఫ్యామిలీ అందరినీ జాగ్రత్తగా చూస్తున్నాడు. ఆర్య ఒక రకంగా అక్కడ సెక్యూరిటీ ఉండి ఎవరిని రానివ్వకుండా ఫైట్ చేస్తున్నాడు. అగస్త్య ఆర్య చేతిలో రౌడీలకు బాగానే దెబ్బలు తగిలాయి. అగస్త్య అయితే సింహంలాగా మీద పడి వాళ్ళని ఊపిరి తీసుకొని లేకుండా చేస్తున్నాడు. తన ప్లాన్ ఫెయిల్ అయినందుకు చాలా కోపం వచ్చింది ఆశ్రితకి. ఎంత కోపం వచ్చిందంటే తన పిచ్చి పీక్స్ లోకి వెళ్ళిపోయింది. ఒక్కసారిగా గన్ ఫైర్ చేసింది. అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండండి అంటూ ఈసారి అక్షితకి గురిపెట్టింది. మర్యాదగా నా మెడలో తాళికట్టు, లేదంటే అని బెదిరించడం మొదలుపెట్టింది ఆశ్రిత. కొంచెం కూడా రియాక్ట్ అవ్వలేదు అగస్త్య. నీ భార్యలాగా నాకు ఓర్పు సహనం లేదు అంటూ అక్షితని చేసేసింది ఆశ్రిత. అసలే కోపంగా ఉన్న ఆశ్రిత ఒకేసారి నాలుగైదు సార్లు చేసేసింది. అక్షిత అంటూ అందరూ పెద్దగా అరిచారు. ఇక్కడ నేను కొన్ని వర్డ్స్ అనేది పలకకూడదు యూట్యూబ్ రూల్స్ ప్రకారం, సో అందరూ అర్థం చేసుకోండి. ఇది స్క్రోలింగ్ అవుతుంది కాబట్టి మీరే చదువుకోండి. అక్షిత చచ్చింది, ఇక నన్ను పెళ్లి చేసుకో అంటూ కళ్ళు తెరిచి అడిగింది ఆశ్రిత. అగస్త్య మాత్రం కన్నింగ్ స్మైల్ తో చూస్తున్నాడు. అంటే తన పక్కన అక్షిత క్షేమంగా ఉంది, బ్రతికే ఉంది, మరి నేను ఎవరిని చేశాను అని పక్కకి తిరిగి చూసేసరికి నెత్తిన పిడుగు పడ్డట్టు అయింది ఆశ్రితకి. ఏం జరిగిందంటే అందరూ ఫైట్ చేస్తున్నారు కదా, ఎక్కడ పడితే అక్కడ ఉన్నారంతా. ఆశ్రిత చేస్తున్నప్పుడు అక్షిత పక్కకు వెళ్ళి తప్పించుకుంటుందేమో అని తనని పట్టుకుందామని చెప్పి, అంటే అక్షితని గట్టిగా పట్టుకుంటే అవన్నీ తనకే తగులుతాయి కదా అని ఉద్దేశంతో మినిస్టర్ అక్షిత వెనక్కి వచ్చి తనని పట్టుకోవడానికి ట్రై చేశాడు. ఎప్పుడైతే ఆశ్రిత షూట్ చేసిందో మెరుపు వేగంతో రియాక్ట్ అయిన అగస్త్య ఫాస్ట్గా వచ్చి అక్షిత అని పక్కకి లాక్కొని వెళ్ళిపోయాడు. కళ్ళు మూసుకొని చేస్తున్న ఆశ్రిత ఆపకుండా నాలుగు బుల్లెట్స్ ఫైర్ చేసేసరికి అవన్నీ మినిస్టర్ బాడీలోకి దిగిపోయాయి. అక్షితకి తగిలాయేమో అనుకుని అందరూ అరిచారు. తను కూడా భయంతో అగస్త్యని గట్టిగా హత్తుకుంది. ఒక్కసారిగా జరిగింది అర్థం చేసుకున్న ఆశ్రితకి బుర్ర గిర్రును తిరిగింది. గన్ అక్కడ పడేసి డాడీ అంటూ అడుగులో ఉన్న మినిస్టర్ దగ్గరికి వెళ్ళింది ఆశ్రిత. మీరా మాత్రం పక్కన కూర్చొని ఏవండి అని ఏడుస్తూ ఉంది. అగస్త్య మినిస్టర్ పరిస్థితి చూసి జాలిపడి అంబులెన్స్ కి కాల్ చేశాడు. అగస్త్య రౌడీల వైపు చూసి, ఇది మీ మీద పడుతుంది, మినిస్టర్ని చంపేశారు, ఇక మీ పని అవుట్ అని బెదిరించాడు. అంతే, వామ్మో అనుకుంటూ వాళ్ళ చేతిలో ఉన్న అవన్నీ పడేసి మరీ పారిపోయారు. భయంతో బిగుసుకుపోయిన అక్షిత అగస్త్యని అలాగే కౌగిలించుకొని ఉంది. శాంతి గారు కూడా బాధపడుతుంది కానీ దగ్గరికి వెళ్ళలేదు. ఒక మనిషి ప్రాణం పోతుందంటే బాధపడుతుంది, కానీ అతని మీద ప్రేమైతే కాదు. ఆర్య, నువ్వు ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తీసుకుని ఇంటికి వెళ్ళు. కానీ ఇక్కడ పరిస్థితి, ప్లీజ్ రా, ఇదంతా నేను చూసుకుంటాను, అర్జెంటుగా మీ అందరూ బయలుదేరండి అంటూ అక్షితని అక్కడే ఉంచి మిగతా వాళ్ళందరినీ పంపించేశాడు అగస్త్య. శాంతి గారు మాత్రం అక్కడే ఆగిపోయారు. అక్షిత కళ్ళల్లో కూడా నీళ్లు రావట్లేదు. సంతోషంగా లేదు, బాధగా లేదు, నార్మల్గా ఉంది. బాధగా ఉండడానికి తనకి ఏ రోజు తండ్రి ప్రేమ తెలీదు. అసలు తండ్రి అంటేనే తనకి కోపం. ఇప్పుడు ఇందాక తన మాటలు మాట్లాడిన మాటలతో ఆ గౌరవం కూడా పోయింది. ఇక ఇదంతా జరిగేలోపు అంబులెన్స్ వచ్చింది ఫాస్ట్ గా. అంబులెన్స్ లో ఎక్కిస్తారు. అక్షిత ప్లీజ్ నా భర్తని కాపాడు, నువ్వు చాలా మంచిదాని వంట కదా, మేము ఆర్యని అనుకుంటే తనని కూడా కాపాడావు, ఇప్పుడు నా భర్తని కాపాడు అంటూ రెండు చేతులు పట్టుకొని బ్రతిమలాడింది మీరా. నాకేంటి అవసరం, ఏదో తప్పు చేస్తే నేను పుట్టాను అన్నప్పుడు ఆయనని కాపాడాల్సిన బాధ్యత కూడా నాకు లేదు అంటుంది అక్షిత. మీరా గబుక్కున ఉండి అక్షిత కాళ్ళు పట్టుకొని నా భర్తని కాపాడు ప్లీజ్ అని మొరపెట్టుకుంటూ ఉంది అక్షిత. అగస్త్య వైపు వాళ్ళ అమ్మ వైపు చూస్తుంది. ఇద్దరు మౌనంగానే ఉన్నారు. ముందు అంబులెన్స్ లో వెళ్ళండి, మేం వెనకాలే వస్తామని చెప్తుంది అక్షిత. ఇక అంబులెన్స్ వెళ్ళగానే వీళ్ళ ముగ్గురు కూడా కారులో బయలుదేరతారు. అగస్త్య డ్రైవ్ చేస్తూ ఉంటే ఒకసారి అక్షిత చెప్పిన మాటలు గుర్తొస్తాయి. మా అమ్మని మోసం చేసి వెళ్ళాడు కదా, వాడెవడో నాకు కనిపిస్తే ఏదో ఒక ఆపరేషన్ చేసేస్తాను అని విషయం సడన్ గా గుర్తొచ్చి బ్రేక్ వేశాడు అగస్త్య. ఏమైంది అన్నట్టు తల్లి కూతుర్లు అగస్త్య వైపు ఎందుకలా చూశాడు అని అర్థం చేసుకున్న అక్షిత ఒక చిన్న చిరునవ్వు నవ్వి కారు పోనివ్వండి అంటుంది. అంబులెన్స్ అక్కడికి వెళ్ళగానే ఆయన మినిస్టర్ కదా, హడావిడిగా ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకెళ్లారు. అక్షిత కూడా అక్కడికి వస్తుంది. తనే ట్రీట్మెంట్ ఇవ్వాలని మినిస్టర్ గారి భార్య కోరింది. వెళ్ళండి అనగానే బ్లౌజులు వేసుకొని యాప్రాన్ కట్టుకొని లోపలికి వెళ్ళింది అక్షిత. వెళ్ళేటప్పుడు తల్లి వైపు చూసి వెళ్తుంది. తనేమీ మాట్లాడలేదు. అక్షిత కూడా ఒక నవ్వు నవ్వింది, కానీ అది ఎవరికీ కనపడదు, ఎందుకంటే మాస్క్ పెట్టుకుంది కాబట్టి. దూరంగా ఉన్న శాంతి దగ్గరికి వస్తాడు అగస్త్య. నన్ను ఇంటికి పంపిస్తావా అని అల్లుణ్ణి అడుగుతుంది. అక్షిత లోపల నుంచి రాగానే అందరం వెళ్ళిపోదాం, కాసేపు వెయిట్ చేద్దాం అంటాడు అగస్త్య. మనం ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, వెంటనే వెళ్ళిపోదాం అంటుంది. అక్షిత ఆపరేషన్ థియేటర్లో ట్రీట్మెంట్ స్టార్ట్ చేసింది. లోపల అన్ని జాగ్రత్తగా తీస్తుంది. ఎక్కువగా పోకుండా ఎక్కిస్తున్నారు. అన్నీ బయటకు తీసి అక్కడ స్టిచెస్ వేస్తుంది. ఆ స్టిచెస్ వేసేటప్పుడు ఒక కన్నింగ్ స్మైల్ ఇచ్చి వెంటనే నార్మల్ అయింది. ఇక బయట కూర్చున్న మీరా, ఆశ్రిత ఏడుస్తున్నారు. కొంచెం కూడా చూసుకోవా, ఎవరిని చేస్తున్నావో కూడా అర్థం కాకుండా ఉన్నావే, నీ వల్ల మీ నాన్న ప్రమాదంలో ఉన్నాడు అని అరుస్తూ ఉంటుంది మీరా. ఆయనకి ఏమన్నా అయితే మన పరిస్థితి ఏంటో కొంచెమైనా ఆలోచించావా, ముందు వెనక చూసుకోవాలి కదా అంటూ కూతుర్ని మందలిస్తుంది. నాకేం తెలుసు డాడీ వచ్చి తన వెనకాలే నిలబడతాడని, అక్కడి నుంచి అక్షిత తప్పుకుంటుందని.
అవన్నీ డాడీకి తగులుతాయని నేనేమన్నా కలగన్నానా? ఆయనకి ఇంత సీరియస్ అవుతుందని నేనేమైనా ఊహించానా? అనుకోకుండా జరిగిపోయింది. దానికి ఎందుకంత గొడవ చేస్తున్నావు అంటుంది. మీ డాడీ ఈ పరిస్థితుల్లో ఉన్నా కానీ నీకు కొంచెం కూడా గిల్టీగా లేదా? మొదటిసారిగా నువ్వు నా కూతురని చెప్పడానికి బాధగా ఉంది అంటుంది మీరా. ఊరుకోమ్మా, ఏమవుతుంది? అయినా ఏం చేసినా అక్షిత డాడీని బ్రతికిస్తుంది. లేదో దాని గురించి నాకు బాధ లేదు, భయం లేదు. కానీ అగస్త్యతో నా పెళ్లి మిస్ అయింది అని అంటుంది. అక్కడ మీ నాన్నగారి పరిస్థితి సీరియస్గా ఉంటే నువ్వు పెళ్లి గురించి ఆలోచిస్తున్నావా? డాడీకి ఏం కాదులే అమ్మా, కానీ అగస్త్య నా మెడలో తాళి కట్టే అవకాశం మళ్ళీ వస్తుందా ఏంటి? ఎంత మంచి ప్లాన్ వేశాను. అందర్నీ చేసి తీసుకురావడం అంటే మాటలు కాదు. ఎంత స్కెచ్ వేశాను, అదంతా వేస్ట్ అయిపోయింది. నా బాధ అది. ఇదేంటి, కన్న తండ్రి ఇలా ఉంటే ఈ విధంగా మాట్లాడడం నచ్చలేదు మీరాకి. కొద్దిసేపటికి అక్షిత బయటకు వస్తుంది. మీరా గబగబా వచ్చి మీ నాన్నకి ఎలా ఉంది అని అడుగుతుంది. మీ భర్తకి బానే ఉంది అని సూటిగా చెప్పి, కానీ ఇంకా స్పృహలోకి రాలేదు. ఈరోజు స్పృహ రాకపోవచ్చు, రేపొద్దునకి అంతా సెట్ అయిపోతుంది అంటుంది. నేను నా భర్తని చూడొచ్చా అని అడుగుతుంది మీరా. ఇక్కడ డ్యూటీ డాక్టర్లు ఉంటారు, తనని అడగండి. అన్ని విషయాలు తనకి చెప్పేశాను, ఇక ఏ ప్రాబ్లం వచ్చినా అతనే చూసుకుంటారు, నాకేం సంబంధం లేదు అంటూ తను తెచ్చిన అవన్నీ చూపించి వెళ్తుంది. ఇక మీదట జాగ్రత్తగా ఉండండి అంటూ ఇంకా ఏం మాట్లాడకుండా వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి ఇంటికి వెళ్దామా అని అడుగుతుంది. సరే వెళ్దాం అంటుంది. ఒకసారి తనని చూసి వస్తాను అని కూడా అనట్లేదు శాంతి. వెంటనే కూతురు అల్లుడితో సహా అక్కడ నుంచి వెళ్ళిపోయారు. బాధపడకమ్మా, నీ భర్త కాని భర్త బానే ఉన్నాడు, తన ప్రాణానికి ప్రమాదం లేదులే అని చెప్తుంది అక్షిత. శాంతి గారు ఒకసారి కూతురు వైపు చూసి తల తిప్పుకుంటారు. ఎప్పుడైతే తన తండ్రి మినిస్టర్ గారని తెలిసిందో అప్పటి నుంచి చాలా బాధపడుతుంది అక్షిత. కనీసం ఈ విషయం నాకు మా అమ్మ చెప్పలేదు, నా భర్తకి కూడా తెలుసు, తను కూడా నాకు చెప్పలేదు అని బాధపడుతుంది. ఏంటక్షిత, అత్తయ్య గారితో అలాగేనా మాట్లాడేది అని అడుగుతాడు అగస్త్య. నాకు ఇలా మాట్లాడడమే వచ్చు అని సీరియస్గా చెప్తుంది.
ఇప్పుడేమైంది? ఎందుకలా ఉన్నావు? అతనే నా తండ్రి అని మీకు కూడా తెలుసు కదా. మీ మాట మీ ప్రవర్తనను బట్టి చూస్తే ఇంట్లో అందరికీ తెలుసు అని అర్థమవుతుంది. కానీ ఒక్కరు కూడా ఈ విషయం నాకు చెప్పలేదు అని కోపంగా అంటుంది. కన్న తల్లి, కట్టుకున్న భర్త, కుటుంబం అందరూ కలిసి నిజాన్ని దాచి నన్ను బాగానే మోసం చేశారు అని చాలా ఫీల్ అవుతూ చెప్తుంది అక్షిత. ఇప్పుడు జరిగిన దాన్ని బట్టి చూస్తే మీ మాటలను గమనిస్తూ ఉంటే నీకే కాదు ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అతనే నా తండ్రి అని తెలుసు కదా అని అడుగుతుంది అక్షిత. అవును అని తలాడిస్తాడు. నీకు తెలిసినా కానీ నాకు చెప్పలేదు కదూ అంటూ తన కళ్ళలో నీళ్లొస్తున్నాయి. మొహం అంతా ఉక్రోషంగా మారిపోయింది. అది కాదురా అని ఏదో చెప్పబోతే అగస్త్య చేతిని విసిరి కొడుతుంది అక్షిత. నన్ను ఇంతగా మోసం చేస్తారా అని సీరియస్ అవుతుంది అక్షిత. అల్లుడు గారు, ఈ విషయం మీద మీ ఇద్దరు గొడవ పడ్డం ఆపేయండి అంటుంది శాంతి. ఇక ఇద్దరు సైలెంట్ గా ఉంటారు. ఆర్య, ప్రియ బాబు కూడా ప్రస్తుతానికి ఇక్కడే ఉన్నారు. ఎందుకంటే మళ్ళీ ఏదైనా జరుగుతాయేమో అన్నట్టు ఆర్య కూడా ఇక్కడే ఉన్నాడు. వీళ్ళంతా వచ్చి కాస్త కాఫీ తాగుతూ, మనమందరం ఇవాళ లేచిన వేళ విశేషం పెద్ద తప్పిపోయింది, అగస్త్య వల్ల మనమందరం క్షేమంగా బయటపడ్డాము అని వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా కారు ఆపగానే ఫాస్ట్గా డోర్ తీసుకుని లోపలికి వస్తుంది అక్షిత. తను అలాగే కోపంగా ఉంటుందిలే అత్తయ్య, పదండి మనమిద్దరం మనం వెళ్దామంటూ వాళ్ళ అత్తగారిని తీసుకుని లోపలికి వస్తున్నాడు అగస్త్య. పొరపాటు చేశాను అల్లుడు గారు, ఈ విషయం నా కూతురికి ఎప్పుడో చెప్పాల్సింది, అప్పుడు కూడా ఇలా రియాక్ట్ అవుతుంది. మీరేం టెన్షన్ పడకండి, తన గురించి నేను చూసుకుంటాను పదండి అంటూ లోపలికి తీసుకొస్తాడు. అమ్మా అక్షిత, మీ నాన్నకు ఆపరే ఆపరేషన్ చేయడం పూర్తయిందా అని అడుగుతుంది సాహితి. సీరియస్గా వాళ్ళ అత్తగారి వైపు చూసి, మా నాన్నకి కాదు మినిస్టర్ గారికి సర్జరీ పూర్తయింది, ప్రాణానికి ప్రమాదం లేదు, పాపి చిరాయువు కదా, ఇంకా వందేళ్లు బ్రతికి చేస్తాడు అంటూ కోపంగా చెప్పి వెళ్ళిపోయింది అక్షిత. అక్షిత అంత కోపంగా మాట్లాడేసరికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. ఎందుకంటే తనెప్పుడు ఎవరితో అలా మాట్లాడలేదు. ఆ మాటలు విన్న శాంతి గారు సాహితి దగ్గరకు వచ్చి, తప్పుగా అనుకోకండి, తనకేదో కోపంలో మీకు మర్యాద ఇవ్వకుండా మాట్లాడిందని అపాలజీ చెప్తున్నట్టుగా చెప్తుంది శాంతి.
తను ఎందుకు అంత కోపంగా ఉందో ఆ మాత్రం తెలుసుకోలేమా ఏంటి? మేమేమీ ఫీల్ అవ్వలేదు, మీరు వెళ్ళి కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి అని శాంతిగారిని రూమ్లోకి పంపిస్తుంది సాహితి. ఏంట్రా ఏమైంది, అక్షిత అంత కోపంగా ఉంది అని అడుగుతాడు ఆర్య. ఆ మినిస్టర్ గారే తన తండ్రి అని మనం ఎవరు చెప్పలేదు కదా, అందుకే అంతగా బాధపడుతుంది. అందులో కలి అందరూ కలిసి నన్ను మోసం చేశారంటూ ఏదో మాట్లాడుతుంది ఆ పిచ్చిది. నిజమే కదరా, తనకి చెప్పాల్సింది అంటాడు ఆర్య. ఏంటి చెప్పేది? ఎప్పుడైనా అత్తయ్య గారు మీ నాన్నే అని పదం మాట్లాడితేనే ఆవిడతో గొడవ పడుతుంది. అలాంటిది ఈ విషయం చెప్తే ఏదైనా ఉందా? అందుకే అత్తయ్య గారు సీక్రెట్ గా ఉంచారు. అనుకోకుండా ఇవాళ తెలిసిపోయింది. తెలిసిపోయింది నిజమే. మా మరదలు చాలా వేడిగా ఉంది, వెళ్ళు, తనని ఐస్ చేయి, నీకు అలవాటే కదా అది చేయడం అంటాడు ఆర్య. టైం చూసి కొడుతున్నావు కదరా, లోపల సిచ్యువేషన్ ఏంటో అనుకుంటూ ఫేస్ అదొక రకంగా పెడతాడు అగస్త్య. ఒరేయ్ తనకి వెళ్ళి సర్ది చెప్పరా అంటూ సాహితి గారు చెప్పడంతో వెళ్తానమ్మా, తప్పుతుందా, మీ అందరూ తప్పించుకున్నారు, ఇప్పుడు దాని టార్చర్ నేను భరించాలి అనుకుంటూ మెల్లిగా లోపలికి వెళ్తున్నాడు అగస్త్య. వాళ్ళిద్దరూ గొడవ పడతారేమో అన్నట్టు భయపడుతుంది రేణుకాదేవి. భయపడకండి అత్తయ్య, అంతా వాడు చూసుకుంటాడులే అంటుంది సాహితి. అసలు ఎప్పుడు ఎక్కడ ఎవరిని ఐస్ చేయాలో, ఎవరిని మాటలతో మాయ చేయాలో వాడికి తెలిసినంతగా ఎవరికి తెలుస్తుంది బామ్మ, నువ్వేం టెన్షన్ పడకు అని ధైర్యం చెప్తున్నాడు ఆర్య. సరేరా, ఇద్దరు గొడవ పడకుండా ఉంటే చాలు అని అనుకుంటూ కరుణాకర్ గారు రేణుక గారు లోపలికి వెళ్ళిపోతారు. శాంతి గారు లోపలికి వెళ్ళి బాధపడుతూ కూర్చుంటుంది. అగస్త్య లోపలికి వెళ్ళి ఎందుకైనా మంచిదని డోర్ క్లోజ్ చేస్తాడు. అంతే ఫాస్ట్ గా అక్కడ ఉన్న పిల్లోస్ ఒక్కొక్కటిగా వచ్చి తన మీద పడుతున్నాయి. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది పార్ట్ సెవెంటీ త్రీలో తెలుసుకుందాం. Thank you for watching.